హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము బెల్లంతో అరిసెలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. కజ్జాలని కూడా అంటారు. మీరు వీడియో పూర్తిగా చూసారంటే, నేను చెప్పే అక్కడక్కడ చిట్కాలు పాటించారంటే ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసేయచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూసారు కదా. ఇంత సాఫ్ట్గా రావాలంటే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని నాలుగు కప్పుల వరకు రైస్ అండి తీసుకొని నాలుగైదు సార్లు నీళ్ళల్లో బాగా కడుక్కోవాలండి, క్లీన్ చేసుకోవాలా. రేషన్ రైసే తీసుకోండి, చాలా బాగా వస్తాయి అరిసెలు. బాగా క్లీన్ చేసుకొని ఎనిమిది నుంచి పది అవర్లు నానబెట్టుకోవాలండి. నానబెట్టి పక్కన పెట్టేయండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసాను. ఇది నాలుగు కప్పులు కదండి, నేను మూడు కప్పులు మాత్రమే కజ్జాలు బెల్లం అరిసెలు చేస్తానండి. ఒక కప్పు షుగర్తో అరిసెలు చేస్తాను, చక్కెరతో. అందువల్ల ఒక కప్పుకి ముక్కాలు కప్పు అనమాట. నేను రెండు ముక్కాలు కప్పు వేసి బెల్లము పక్కన పెట్టేశానండి. మీరు కేజీ లెక్కనైతే ఒక కేజీకి ముక్కాలు కేజీ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. కప్పుల లెక్కనైతే ఒక కప్పుకి ముక్కాలు కప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. యాలక్కాయలండి, యాలక్కాయలు ఒక ఏడెనిమిది యాలక్కాయలు వేసి ఇందులో కొద్దిగా షుగర్ వేశారంటే పొడి బాగా అవుతుందన్నమాట. యాలక్కాయ తొందరగా మెదుగుతుంది. రెడీ పెట్టుకోండి. మైదా పిండి అండి అరకప్పు వరకు రెడీగా పక్కన పెట్టుకోండి. నూగులండి కాలు కప్పు వరకు రెడీగా పెట్టుకోండి. మీకు వద్దు అనుకుంటే నూగులు మైదాని స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. చూడండి కజ్జాలు వచ్చేదండి బెల్లం పాకం పట్టడానికి. మిక్సీలో కనుక పొడి చేశారు అంటే బియ్యాన్ని జల్లించుకోవడానికి అనమాట. అన్నీ రెడీ చేసుకోవాలి, బట్టతో సహా రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తము రెడీగా పెట్టుకోవాలండి. పాకం వచ్చినాక మనం ఏమీ రెడీ చేయలేము. న్యూస్ పేపర్ వేసి పెట్టేశారంటే ఒక గోంచీల పైన ఆయిల్ గ్రానైట్కి కానీ టైల్స్కి కానీ కాకుండా ఉంటుందండి. కజ్జాలు కాల్చిన తర్వాత ఆర ఆరబెట్టుకోవడానికి అనమాట. పది గంటల తర్వాత అండి ఇది. నేను అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఇంకొకసారి క్లీన్ చేసుకొని నీళ్ళల్లో, ఫ్రెష్ నీళ్ళల్లో, తర్వాత ఇలా జాలి గిన్నె తీసుకొని ఇందులో వేసి వడగట్టేసుకోవాలండి. వాటర్ అంతా వచ్చేస్తుంది. లేదు అనుకుంటే ఒక బట్టలో వేసైనా వడగట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మనం రైస్ వంచుతాం కదండి, అలాగే పాత్రలో పాత్ర పైన ప్లేట్ పెట్టి రైస్ వంచినట్టు వంచేయచ్చు అనమాట. ఈ రైస్ని ఒక కాటన్ బట్ట వేసి ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టకూడదు. ఇలాగా ఆరబెట్టేసుకోవాలి. బయట కూడా గాలికి కూడా ఆరకూడదండి. హాల్లో కానీ రూమ్లో కానీ ఎక్కడైనా ఒక బట్ట వేసి ఆరబెట్టేయండి. ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలకే ఆరిపోతుందండి, తొందరగా ఆరిపోతుంది. చూడండి, ఇలా చేతికి అంటుకోకుండా వస్తే సరిపోతుందనమాట. ఈ బియ్యం అంతా ఒక డబ్బాలో వేసి మూత పెట్టేసుకోండి. మిల్లులో కానీ లేదా మిక్సీ జార్లో కానీ ఎక్కడైనా పొడి చేసుకోండి. నేనైతే మిల్లులో పట్టుకొచ్చేసానండి.
ఇలా పిండిని ఫస్ట్ అదిమి పెట్టుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేసి పెట్టుకోవాలండి, లేదంటే పిండి ఆరిపోతే అరిసెలు రావన్నమాట. ఇలా బాగా ప్రెస్ చేసి పిండి అంతా ఒక కప్పు వేసి పెట్టుకోవాలండి రెడీగా. మనం కెలికేటప్పుడు వేసుకోవడానికి మూత పెట్టేయాలి. ఇప్పుడు మనం ఒక స్టవ్ మీద అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఒక పాత్ర పెట్టి కొలిసిన బెల్లం వేసేసి ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళు వేసానండి నేను. మామూలు గ్లాస్తో అయితే కూడా ఒక అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువగా వేసుకోండి. ఇందులో ఏమైనా నలకలు ఉన్నాయి అనిపిస్తే కరిగిచ్చి వడగట్టుకోండి. నాదైతే ప్యూర్ బెల్లం, ఏమీ లేదండి. ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. కొంతసేపు అయిన తర్వాత యాలకల పొడి ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఒక కప్పులోకి నీళ్ళు తీసుకొని అప్పుడప్పుడు బెల్లం చెక్ చేసుకుంటూ ఉండాలండి, పాకం వచ్చిందా లేదా అనేసి ఈ పాకాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. చూడ, ఇలా ఉండగా వస్తే కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇప్పుడు వచ్చింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. పాకం వచ్చిన తక్షణం స్టవ్ ఆఫ్ చేసేసి ఫస్ట్ నువ్వులు వేసేసుకొని తర్వాత మైదా మైదా ఫస్టే వేయద్దు, బియ్యం పిండి వేసుకోండి, మధ్యలో మైదా వేసుకోండి. కొద్ది కొద్దిగా ఇలా బియ్యం పిండి వేసుకొని కెలుకుతూ ఉండాలా. మనం పక్కన పెట్టిన మైదా కూడా వేసేయండి. వేసేసి మనకు కరెక్ట్గా మనకు అరిసె చేయడానికి వీలుగా వచ్చేంత వరకు వేసుకొని ఇలా కలుపుకోండి. ఎప్పుడు కానీ ఈ రైస్ ఫ్లోరు, తడి రైస్ ఫ్లోరు ఎక్కువగా ఉండాలన్నమాట. ఈ బియ్యం పిండి ఎక్కువగా ఉండాలండి. కజ్జాలు ఒక్కొక్క పాకానికి ఎక్కువ పట్టచ్చు, ఒక్కొక్క పాకానికి తక్కువ పట్టచ్చు. అందువల్ల కొద్దిగా ఒక కాల్ కేజీ ఎక్స్ట్రానే వేసుకోండి. నేను అందుకే వైటింగ్ కాల్ కేజీ వేసాను అనమాట. ఇలా బాగా కెలుక్కోవాలండి, ఇంత వస్తే సరిపోతుందనమాట. చూడండి, చూసారు కదా, ఇంత వస్తే సరిపోతుంది. మనము లేదు అంటే పిండి ఆరిపోతుందండి, అరిసె రాదన్నమాట, తట్టేకవ్వదు మనకి. అందువల్ల ఇది ఒక హాట్ బాక్స్ తీసుకొని అందులో వేసేసుకున్నారంటే తొందరగా ఆరదనమాట. కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసి వేసుకోండి. హాట్ బాక్స్లో వేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి కొద్ది కొద్దిగా రెండు రెండు గరిటెలు ఒక ప్లేట్లోకి తీసి వేసుకొని ఉండలు చేసుకొని అరిసెలు తట్టుకుందాం. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేయండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టిండండి, ఆలోపు కాగింటుంది. కొద్దిగా వేసి చూద్దాం. వేసిన తక్షణం పైకి వచ్చేయాలన్నమాట. చూసారా, వచ్చేసింది. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా కజ్జం వస్తుందని అర్థము. మనకు పిండి బాగలేదు, ఆరిపోయింది, ఎండిపోయింది అంటే కజ్జం వేసిన తక్షణం రాదండి, చెదురు చెదురుగా అయిపోతుంది.
అప్పుడే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ పేపర్ ఉంది కదండి, అది కట్ చేసి తీసుకొని ఇలా రెండు మూడు వేలు సహాయంతో ఇలా తట్టుకోండి. ఇద్దరు ఉంటే బాగుంటుందండి, ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే మనం దండిగా వేసినప్పుడు ఇద్దరు ముగ్గురు ఉండి చేసుకుంటే ఈజీగా అయిపోతుందన్నమాట. చూడండి, ఇలా రౌండ్గా తట్టుకొని ఆ కాగిన ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా వేసినప్పుడు తక్షణం పైకి రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉందని అర్థం అనమాట. ఆయిల్ అంత వేడిగా ఉండాల. మనం పూరీలు ఎలా కాలుస్తామో అలాగే అన్నమాట. వేసిన తక్షణమే కాలిపోతాయండి ఇవి. ఇలా రెండు పక్కల బాగా కాల్చుకొని చూసారు కదా, మనము కజ్జాలు ఒత్తేటప్పుడే చూపించాను కదండి, దానిపైన అది ఒక కింద ఒక వెడల్పటి తట్ట పెట్టుకొని ఆ తట్టలో ఆ కజ్జాలు ఒత్తేది పెట్టుకొని, ఎందుకంటే మనం ప్రెస్ చేసినప్పుడు ఆయిల్ ఆ తట్టలోకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, కింద ఒక తట్ట పెట్టి దానిపైన ఈ కజ్జాలు ఒత్తే పీట పెట్టుకొని ఇలా ప్రెస్ చేశారంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, మనం దోశలు ఎత్తాం కదండి, దోశల పుల్ల, ఆ దోశల పుల్లతో ఇలా తీసి మనము ఒక ఇలా గంగాళం తట్టలాగా ఉంటుంది కదండి, వెడల్పటి తట్టలో పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ ఆయిల్ అంతా ఇలా తట్టలేక వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఒత్తినామంటే ఆ ఆయిల్ అంతా అలా తట్టలో పడిపోతుంది అనమాట, వేస్ట్ కాదు, కిందికి రాదనమాట. చూసారు కదా, ఇంకొకసారి తట్టి చూద్దాం. ఇలా రౌండ్గా బాల్ చేసుకొని రెండు మూడు వేలు సహాయంతో ఇలా రౌండ్గా తట్టుకొని ఆయిల్లో వేసేసుకోవాలన్నమాట. కొలత గుర్తుంది కదండి, ఒక కేజీకి ముక్కాలు కేజీ, ఒక కప్పు బియ్యానికైతే ముక్కాలు కప్పు బెల్లం సరిపోయింది కదండి. ఇలా వేసేసి చూసారు కదా, మనం పూరీలు ఎలా కాలుస్తామో అలాగే అన్నమాట. పూరీలు రుద్దుకుంటాం, ఇది తట్టుకుంటాం, సేమ్ అంతే అండి. రెండు పక్కల కాల్చి మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇలాగే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే దీపావళికి చాలామంది పాకం పట్టుకునేది రాకుండా అల్లాడతారండి, వాళ్ళని వీళ్ళని పిలుచుకొని. ఈ వీడియో చూసారంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అంతే చూడండి, బెల్లంతో చేసిన అరిసెలు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవి కాల్చిన తక్షణం మనం అక్కడ న్యూస్ పేపర్ పెట్టాం కదండి, అందులో ఆరబెట్టేయండి. వన్ అవర్ అన్నా మినిమం వన్ అవర్ అన్నా ఆరాలండి. ఆరిందంటే తర్వాత డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి, అప్పుడు ఇంకా సాఫ్ట్గా వస్తాయి. మీరు వేడిపైనే వేసేసారంటే ఒకటికొకటి అంటుకునేస్తుంది అనమాట. తుంచి చూద్దామా, చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చూసారు కదా, మనం డబ్బాలో వేసి పెట్టామంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయన్నమాట.
చూసారు కదా, ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.